చాలా సంతోషం. ఈరోజు ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వినబోతున్నాం. మన మధ్యలో సోదరి గ్రామ ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డలు క్లారా ధనమ్మ మన మధ్యలో వచ్చున్నారు. మన విలేజ్ ప్రాంతంలో మనం పరిచర్యకి వెళ్ళినప్పుడు మనం 2004 సంవత్సరం నుంచి గ్రామ ప్రాంతంలో మనం పరిచర్య చేస్తున్నాం. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా దేవుడు ఇక్కడ నుంచి జీవాన్ని అక్కడికి పంపించి అక్కడ కొంతమంది ప్రజలను రక్షించడానికి ఇష్టపడి తన శ్రేష్టమైన మాటలు అక్కడ అందించి ఆయన అద్భుతాల్ని చేసి ఉన్నాడు. ఈరోజు ఆ బిడ్డ తమ జీవితంలో యేసు ప్రభు వచ్చిన తర్వాత అంతకుముందు ఎలా ఉనింది, యేసు ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఎలాంటి అద్భుతాలు జరిగాయని ఈరోజు సాక్షిగా పంచుకోవడానికి తన బిడ్డలతో వచ్చి ఉన్నారు. రండి క్లారా, గట్టిగా మన చప్పట్లు తట్టి అద్భుత సాక్షి.
దేవుడికి వందనాలు. ఈ సమయం వచ్చిన ఫాస్ట్ అమ్మకి, ఫాస్ట్ అయ్యకి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పెళ్ళైన 8 సంవత్సరాలు పిల్లలే లేరు. ఎన్నో గుళ్ళకి వెళ్ళాను, హాస్పిటల్కి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళినా నాకు పిల్లలే పుట్టలేదు. హాస్పిటల్కి వెళ్ళినా నీరు గెడ్డలు ఉన్నాయి, నీకు పిల్లలు పుట్టరు అని చెప్పేశారు. నాకెంతో బాధ వచ్చేసింది. నాకు ఇంక పిల్లలే లేదా అని ఏడ్చేదాన్ని, ఇంకా పుట్టరేమో అనేసి నిరాశగా ఉండేదాన్ని. ఆ సమయంలో ఫాస్ట్ అమ్మ, ఫాస్ట్ అయ్య మా ఊరికి వచ్చి అక్కడ ప్రేయర్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ నెలే నాకు ప్రెగ్నెన్సీ నిలిచింది. నాకు ఒక కూతురు ఇచ్చాడు దేవుడు. నాకు కూతురు కొడుకు. నాకు పిల్లలే లేరని కొన్ని నిరాశతో బాధపడేదాన్ని. నాకు కూతురిని కొడుకుని దేవుడు ఇచ్చినందుకు దేవుడికి వందనాలు. ఈ
Praise God. ఏమనేవాళ్ళు నిన్ను పిల్లలు లేనప్పుడు జనాలంతా మీ ఊర్లో?
పిల్లలు లేనప్పుడు అంతా నన్ను ఒక గొడ్రాలివి, నీకు పిల్లలే పుట్టరు, నిన్ను నిన్ను పెళ్లి చేసుకోండే బదులు ఒక ఎనువును పట్టుకుంటే మేలు, పాలన ఇచ్చిండేది, నిన్ను పెళ్లి చేసుకొని పిల్లలు కానీ లేకుండా ఉన్నారు అంటే నన్ను ఎంతో సూటిపోటి మాటలతో నన్ను వేధిస్తూనే ఉండేవాళ్ళు. నేను చాలా ఏడ్చేదాన్ని, కనీసం ఈదిలోకి రావాలంటేనే భయపడేదాన్ని. నన్ను ఎక్కడ చూస్తే చాలు జనాలు నాకు పిల్లలు లేరని బాధిస్తూనే ఉండేవాళ్ళు. దేవుడు నాకు ఆశ్చర్యాన్ని అద్భుతాన్ని దేవుడు చేసినందుకు కృతజ్ఞతలు.
ఈరోజు ఎట్టుంది, ఈరోజు ఏమంటున్నారు, ఇప్పుడు ఎందుకు నువ్వు బయటికి రానంటున్నావు మీ ఇల్లు వదిలి? పర్లేదు, కొంచెం టైం తీసుకొని చెప్పండి, పర్లేదు.
ఇప్పుడు అందరూ నన్ను చూసి నీకు ఇద్దరు పిల్లలు వచ్చినారు, దేవుడికి చాలా thanks అని చెప్తా ఉంటారు. చూసిన వాళ్ళు నీకు పిల్లలు లేరు ఒకటి అనుకున్నాము, కానీ దేవుడు నీకు ఇద్దరిని ఇచ్చినాడు, చాలా హ్యాపీగా ఉంది అనేసి అంటారు ఇప్పుడు చూసిన వాళ్ళంతా.
సంతోషంగా ఉంది ఇప్పుడు. మీ ఆయన ఇప్పుడు నిన్ను బాగా చూసుకుంటున్నాడు.
బాగా చూసుకుంటాడు.
హల్లెలూయా. గ్రామ ప్రాంతాల్లో మన పరిచర్యకి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎవరో ఒకరు చెప్పారు, యేసు ప్రభు దగ్గరికి రామా, నీకు మంచి జరుగుతుందని. అప్పుడు ఈ బిడ్డ ధనము వచ్చి మన చర్చికి తీసుకొచ్చారు. మంచిగా వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళింది. దేవుని యొక్క మనము అందరికీ మనం ప్రార్థన చేస్తాం, కానీ ఆ బిడ్డ విశ్వాసం ఉంచింది. ఆ గ్రామంలో యేసు ప్రభుని నమ్ముకోవడానికి ఎన్ని ఆటలు, ఆటంకాలు, ఎన్ని ఆంక్షలు, ఈరోజు వరకు కూడా వాళ్ళకి ఎంతో శ్రమలు వాళ్ళు సృష్టిస్తూ ఉన్నా దేవుని కొరకు నడిచి విశ్వాసమును ప్రదర్శించినప్పుడు 12 ఏళ్ళు పిల్లలు లేకుంటున్న ఆమెకి ఒక కుమార్తెను ఇచ్చారు. ఇప్పుడు ఆమె కంటే పొడుగు వచ్చి ఉండదు ప్రశాంతి. తర్వాత శ్యామ్ పుట్టాడు. ఒక 5-6 ఇయర్స్ తర్వాత మళ్ళా ఆమె వచ్చింది, నాకు కూతురు ఒకటే ఉంది, కొడుకు కావాలి అని ఏడ్చింది. మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది ఎవరికైనా, మీరు అటు చూస్తూ ఉంటారు వాళ్ళని. నాకు అది అలవాటు అయిపోయింది, ఎటనా చూసుకో, మన పని మనం చేయాల. ఈరోజు దేవుడి దయ వల్ల కూతురు ఎట ఓకే, కూతురేమో వాళ్ళ ఇంటి ఆయన కలర్లో వచ్చేసింది, ఇంకేం చేయలేం. సో కొడుకు పుట్టేటప్పుడు ఆమె ఏం చేసిందంటే ప్రభుని అడిగింది, కలర్ కొంచెం ఈ ప్రభు అని. మన దేవుడు కలర్తో పాటు అన్నీ ఇచ్చే దేవుడు. ఇప్పుడు కొడుకుని ఇచ్చాడు. కొడుకు చూస్తే ఆమె కలర్లో వచ్చేసింది. ఇప్పుడు వాడేమో వాళ్ళ అమ్మ మాట తప్ప ఎవరి మాట ఏనడు. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం. ఈరోజు బిడ్డలు ఇద్దరు కూడా ఇప్పుడు ఆమెను చూస్తే అటు అనుకోపాకండి, ఆమె పాప ఇప్పుడు ఇంటర్ వెళ్తుంది కదమ్మా, ఇంటర్ ఫస్ట్ ఇయర్. చూస్తే మీరేం పొట్టిగా ఉంది అనుకోపాక, వాళ్ళ అమ్మ పక్కన పొడుగు ఉంది.
ఈరోజు ఇంటర్మీడియట్ పాప. సో ఆల్మోస్ట్ అప్పుడు చూడండి ఎన్నేండ్ల పరిచర్య ఇది. సో దేవుణ్ణి నమ్మి మీరు వచ్చేటప్పుడు మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. దేవుడు ఆ బిడ్డ జీవితంలో చేసిన మేలుని బట్టి గట్టిగా చప్పట్లాడి దేవుని స్తోత్రం చేద్దాం. చాలా సంతోషం. కూర్చోండి. అద్భుతమైన సాక్ష్యం. ఒక స్త్రీ ఏడుపును ఎవరు చూస్తారు చెప్పండి? ఒక తండ్రి మాత్రమే చూడగలడు. దైవ సేవకుడు మనకు ఆత్మీయ తండ్రిగా మారినప్పుడు మన ఇంట్లో దీవెనలు వెల్లువిరుస్తాయి, నిండిపోతుంది. ఈరోజు వరకు నేను కానీ నా భార్య కానీ సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరిని అలాగే చూస్తాం. అయితే కొందరు ఉంటారు, వాళ్ళని చూస్తే బాధ వేస్తుంది. ఎందుకంటే మమ్మల్ని ఏమార్చాలనుకుంటారు. మమ్మల్ని ఏమార్చాలనుకున్నప్పుడు సేవకులతో అబద్ధమైన నటన చేసేటప్పుడు అది మేము భరించలేం, చాలా దుఃఖం అనిపిస్తుంది. ఏమార్చగలిగిన వాళ్ళు ఏమీ పొందలేరు. ఎందుకంటే ఇచ్చేది ఎవరు? దేవుడు. ఆయన ఏం చూస్తాడు? అవుట్ సైడ్ చూస్తాడా? ఇన్సైడ్ చూస్తాడా? ఇన్సైడ్ చూసే దేవుడి దగ్గర ఇన్సైడ్ క్లీన్గా పెట్టుకో. పైన మురిగ్గా ఉన్నా పర్వాలే, కడిగేద్దాం దేవుని దయ వల్ల. ఇన్సైడ్ మాత్రం ఎటుండాలా చెప్పండి? పక్కన చూసి బయట శుద్ధం ఓకే, లోపల శుద్ధం కావాలి. చర్చికి వచ్చినప్పుడు ఎటుండాలా? ఎక్కడైనా ఎటన్నా ఉండు, ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఉండు అమ్మా. సరే, ఇంకో సాక్ష్యం మనం వినబోతున్నాం. మన మధ్యలో సిస్టర్ జెమీమా విక్టోరియా ఒక సాక్ష్యాన్ని చెప్పాలని ఆశపడుతున్నారు. రండి, ఆమె జీవితంలో కూడా దేవుడు చేసిన అద్భుతాన్ని మనం విందాం. దేవునికి స్తోత్రం చేద్దాం.
ముందుగా దేవునికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు Jemima Victoria, BTech second year చదువుతున్నాను. అయితే 1.5 సంవత్సరం క్రితం నాకు కిడ్నీలో స్టోన్ ఫామ్ అయి ఉంది. అది డాక్టర్ అప్పుడు స్కానింగ్ తీస్తే 9 mm స్టోన్ ఉండింది. ఆపరేషన్ చేయాలన్నారు, కానీ నీ వయసు చిన్నది కాబట్టి టాబ్లెట్స్తో మనం అది కరిగించడానికి చూద్దామని చెప్పారు. అప్పటి నుంచి నేను మెడిసిన్స్ వాడుతున్నాను, పెయిన్ అయితే తగ్గుతుంది, స్టోన్ అయితే రిమూవ్ అయితే అవ్వలేదు, బయటికి రాలేదు. సో పెయిన్ లేదు కదా ఇంకేముందిలే అని చెప్పి నేను సైలెంట్ అవి ఇంకా టాబ్లెట్స్ కూడా ఆపేశాను. రీసెంట్ టైమ్స్లో కూడా ఎక్కువ పెయిన్ రావటము, పోయిన నెలలో నేను ప్రభుతోటి కూడా రాలేకపోయాను. అదే రోజు పెయిన్ చాలా ఎక్కువగా ఉండింది. పాస్టర్ గారు కూడా ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నాను పెయిన్ ఎక్కువ ఉందని. నేను ఎంతో ఆశపడ్డాను ఆ రోజు రావాలని, కానీ రాలేకపోయాను ఆ పెయిన్ వల్ల.
ఇంకా ఈ మంత్లో ప్రభుతోటికి ఎలా అయినా రావాలని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంక లాస్ట్ వీక్ సండే కూడా పెయిన్ స్టార్ట్ అయింది. మార్నింగ్ ఈ సర్వీస్కి కూడా నేను రాలేకపోయాను, సాయంత్రం వచ్చాను. వచ్చి ఎంతో కన్నీరుతో నేను ప్రార్థన చేశాను. పాస్టమ్మ కూడా చెప్పి ప్రేయర్ చేయించుకున్నాను. ఒక వాటర్లో, గ్లాస్ వాటర్లో ప్రేయర్ ఆయిల్ వేసి ప్రేయర్ చేసి నాకు ఇచ్చారు, నేను తాగాను. అదేంటంటే యూరిన్ పాస్ అవ్వకుండా ఆగిపోయింది. నాకు భయం వేసింది, స్టోన్ ఏమన్నా స్ట్రక్ అయిందేమో అని చెప్పి హాస్పిటల్ స్కానింగ్ తీయించుకుంటే బ్లాడర్లో స్టోన్ స్ట్రక్ అయిపోయింది, ఇంకా ఆపరేషన్ చేయక తప్పదని చెప్పారు. నా వయసు చిన్నది కదా, ఈ ఏజ్లో ఆపరేషన్ వద్దు అనే దాంతో నేను ఇంటికి వచ్చి కేవలం దేవుడి మీద విశ్వాసం ఉంచి ప్రేయర్ ఆయిల్ పూసుకున్నాను. ఆ యొక్క ఇచ్చిన అంటే ముందు రోజు వాటర్ ప్రేయర్ చేసిన వాటర్ తీసుకొచ్చుకున్నాను ఇంటికి. వాళ్ళు అంకుల్ ఆంటీ ప్రేయర్ చేశారు, దాన్ని నేను తాగాను నైట్. ఉదయం 7:30 కల్లా స్టోన్ అవుట్ అయిపోయింది. నా జీవితంలో దేవుడు ఈ యొక్క సంవత్సరంలో జనవరి మంత్లో నేను బాప్టిజం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత నుంచి ఒక్కొక్క ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క ఆశ్చర్యకార్యం దేవుడు చేయడం మొదలుపెట్టాడు. ఈరోజు దేవుడి మీద ఉంచిన నేను విశ్వాసం ఉంచిన యొక్క విశ్వాసము, నా యొక్క ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన మీ ముందు నన్ను సాక్షిగా నిలబెట్టాయి. ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించిన.
వితౌట్ ఆపరేషను దేవుడు ఆ స్టోన్ని వచ్చేలాగా న్యాచురల్గానే అది వచ్చేసేలాగా సహాయం చేశాడు. 9 mm అంటే చాలా పెద్దది. మనకి ఆ ఒక ఏదైతే యూరిన్ పాస్ చేస్తామో దానికన్నా అది చాలా స్ట్రక్ అయిపోతుంది. డాక్టర్స్ చూసి ఆపరేషన్ చేయాలని చెప్పి కంపల్సరీ ఆపరేషన్ చేయాలంటే మరి ఎందుకో వాళ్ళకు ఒకరోజు ఆగి ప్రార్థన చేయాలా, దేవుని సన్నిధిలో చూద్దాం ప్రభు అని అక్కడ నుంచి అడుగు వేసినప్పుడే మిరాకిల్ కన్ఫామ్ అయిపోయింది. దేవుడు ఈరోజు ఆ బిడ్డను కత్తి పడకుండానే స్వస్థత దేవుడు ఇచ్చినందుకు మీకు కూడా దేవుడు అలాంటి అద్భుతాన్ని చేస్తాడు. God bless you, God bless you. దేవునికి గట్టిగా ఒకసారి స్తోత్రం చేద్దాం. సో మీ అందరికీ ఒక సంతోషకరమైన వార్త. మనం ఆగస్టు 15 మనం 20